అందరికీ నమస్కారం అండి. నేను తహసీల్దార్ కొల్లిపర. ఆ, ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టులో భాగంగా భాగంగా ఫస్ట్ మనకి అవగా- అంటే ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తాము. తర్వాత విలేజ్ బౌండరీ, బ్లాక్ బౌండరీ నిర్ధారిస్తాము. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ రీఫిక్స్ చేసుకుంటాము. తర్వాత గ్రౌండ్ ట్రూతింగ్, గ్రౌండ్ వ్యాలిడేషన్. అంటే భూమి మీద అంటే ఓ మన ఓఆర్ఐ మ్యాప్స్ తీసుకొని మన సర్వేయర్లు, విలేజ్ సర్వేయర్లు ఏం చేస్తారంటే గ్రా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి నోటీస్ ఇష్యూ చేస్తారు. దాన్ని బేస్ చేసుకొని పలానా డేట్ని మీ ఇంటికి మీ మీ ఫీల్డ్ మీదకి వస్తాము అని చెప్పి తెలియజేస్తారు ముందుగా. ఆ డేట్ ప్రకారం రైతులందరూ వచ్చినట్లయితే ఆ వాళ్ళ ఎంజాయ్మెంట్ హద్దుల్లో ఎంతైతే విస్తీర్ణం ఉందో దాన్ని ఫైనల్ చేసుకొని గ్రౌండ్ ట్రూతింగ్ జరుగుతుంది. తర్వాత ఈ గ్రౌండ్ ట్రూతింగ్ వచ్చిన విస్తీర్ణం మనకి ఎఫ్ఎంబి మ్యాప్లో ఇంపోజ్ చేసుకున్న తర్వాత ఎంత ఎక్స్టెంట్ వచ్చిందో తె- వాళ్ళు నిర్ధారించుకుంటారు. నిర్ధారించుకున్న తర్వాత ఒక గ్రామ సభ కండక్ట్ చేస్తాం. గ్రామ సభ దా- అప్పుడు ఆ నిర్ధారించుకున్నప్పుడు ఎల్పిఎమ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రీవియస్గా మనకి రీస సర్వేలో ఆ, సర్వే నెంబర్లు ఉండే, ఇప్పుడు దాని ప్లేస్లో ల్యాండ్ పార్సిల్ నెంబర్, అంటే మీ ల్యాండ్కి సంబంధించి ఏదైతే మీ బౌండరీస్ మధ్యలో ఉందో దానికి సంబంధించి ఒక ఎల్పిఎం ల్యాండ్ పార్సిల్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎల్పి నెంబరు. ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నాం ఈ రెండు విలేజ్లో కూడా. అయితే ఇప్పుడు గ్రౌండ్ ట్రూ వ్యాలిడేషన్ సంబంధించి ఆ, ఒక గ్రామ సభ కండక్ట్ చేస్తాము. ఈ గ్రా ఈ గ్రామ సభ కండక్ట్ చేసిన తర్వాత ఏం చేస్తాము అంటే, గ్రామ సభలో ఏం చేస్తామంటే ఎవరికైతే ఎంత ఎక్స్టెంట్ వచ్చిందో అంతా గ్రామ సభలో చదివించడం జరుగుతుంది. దాని ప్రకారం వీళ్ళందరికీ కూడా నైట్ నైన్ టు నోటీసులు ఇష్యూ చేస్తాము. దానిపైన ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే మనకి మండల్ ఆ, మొబైల్ మ- మండల్ మొబైల్ మెజిస్ట్రేట్ టీం ఉంటుంది. దాంట్లో ఒక డిప్యూటీ తహసీల్దారు, మండల సర్వేయర్ ఇద్దరు టీమ్గా ఉంటారు. వాళ్ళు మీ అప్పీల్ని ఏదైనా మీకు ఎక్స్టెంట్ విస్తీర్ణం మాకు తక్కువ వచ్చింది అని ఏదన్నా అబ్జెక్షన్ ఉన్నట్లయితే దాన్ని మండల మొబైల్ మెజిస్ట్రేట్ టీంకి మీరు ఇచ్చినట్లయితే వాళ్ళు విత్ ఇన్ టైంలో మనకి అప్పీల్ టేకప్ చేసి ఆ ఎక్స్టెంట్ మీరు ఆ, అంటే నైన్ టు నోటీసులు ఇచ్చిన విస్తీర్ణానికి మీరు ఒప్పుకోనట్లయితే ఒక అప్పీలు ఫైల్ చేయాల్సి ఉంటుంది. దానికి మండల మొబైల్ మెజిస్ట్రేట్ టీం ఉంటుంది. డిప్యూటీ తహసీల్దారు, మన మండల సర్వేయర్ ఇద్దరు కూడా ఫీల్డ్కి అటెండ్ అయ్యి మీకు హద్దులు నిర్ణయం, మళ్ళీ మీ హద్ మీ బౌండరీస్ మధ్య ఏదైతే ఉందో, మీ గట్ల మధ్య ఏదైతే విస్తీర్ణం ఉందో దాన్ని మెజర్ చేసి మళ్ళీ మీకు ఒకసారి తెలియజేస్తారు. ఏమన్నా ఎక్స్టెంట్ వేరియేషన్ ఉంటే అది కూడా మీకు తెలియజేస్తారు. లేదు అదే విస్తీర్ణం వస్తే ఆ విధంగా మీకు ఒక ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది ఆ, రైతుకి ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా మనకి గ్రౌండ్ ట్రూతింగ్ కూడా కంప్లీట్ అయిపోయాయి అయిపోయింది. గ్రౌండ్ వ్యాలిడేషన్ జరుగుతూ ఉంది. అలాగే ప్రస్తుతానికి ఈ స్టే ఈ స్టేజ్ వరకు ఉన్నాము. అయితే ఇక్కడ రైతులందరూ కూడా గమనించవలసింది ఏంటంటే మీ గట్ల మధ్య విస్తీర్ణం మీరు ఎప్పటి నుంచో చేసుకుంటా ఉండుంటారు. ఆ విస్తీర్ణంలో ఆ ఏదైతే గట్ల మధ్య ఉందో దానికి మీకు ఎటువంటి అభ్యంతరం ఉండదు కాబట్టి ఆల్మోస్ట్ ఆ విధంగానే మెజర్ చేసాము. ఏదన్నా ఒక సెంటు అర సెంటు ఉంటే మీరు స్టార్టింగ్లో మనకి యాక్చువల్గా పొలాలు కొనుక్కునేటప్పుడు ఏం జరుగుతుంది అంటే మెజర్ చేసుకోకుండా కొనుక్కోవడం వల్ల కానీ, లేకపోతే మీరు మూజువాని పంపిణీ చేసుకున్నప్పుడు అక్కడ నలభై సెంట్లు ఉందని ఈ విధంగా చేసుకోవడం వల్ల కొంత ఎక్స్టెంట్ ఒక రెండు సెంట్లు, మూడు సెంట్లు, ఐదు సెంట్లు అట్లా తగ్గుతూ ఉండొచ్చు. అంతే తప్పితే భూమి అయితే ఎక్కడికి వెళ్ళదు. మీ గట్ల మధ్య విస్తీర్ణం అందరి గట్లు చూస్తారు. మీకు ఏదైనా వేరియేషన్ అనిపిస్తే అందరినీ కూడా ఒకసారి ఆ లిస్టు మీకు అక్కడే పబ్లిష్ చేస్తాం కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు. అయితే దీనికి అందరూ కూడా మీ రైతులందరూ కూడా సహకరించినట్లయితేనే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఇది కంప్లీట్ చేస్తాం. దానికి మీ సహకారం, రైతులందరి సహకారం కూడా చాలా అవసరం ఉంది. ఈ ఈ గ్రౌండ్ వ్యాలిడేషన్ మీ రైతుల ఒప్ప అంగీకారం అనేది చాలా ఇంపార్టెంట్ మాకు. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలి. మీరు ఇమీడియట్గా ఆ కన్సెంట్ మీకు పాస్బుక్లో ఉన్న ఎక్స్టెంటు, మీ గట్ల మధ్య ఉన్న ఎక్స్టెంటు, నైన్ టూ నోటీసులు ఇచ్చినటువంటి ఎక్స్టెంట్ మూడు సరిపోలినట్లయితే మీరు ఇమీడియట్గా కన్సెంట్ ఇచ్చినట్టుగా ట్రీట్ చేస్తాము. దాని తర్వాత మనకి డిఎల్ఆర్ డ్రాఫ్ట్ ల్యాండ్ రిజిస్టర్ తయారు చేస్తాం. అంటే దీనికి ఒక వన్ వీక్ టైం పడుతుంది. అంటే మీకున్న విస్తీర్ణాలు మళ్ళీ అగైన్ ఒకసారి ప్రాపర్గా చెక్ చేస్తాము. అంటే మనకి గ్రామ కంటాల ల్యాండ్స్, ఎక్స్టెండ్ హ్యాబిటేషను, ఇల్లు కట్టుకున్నాయి, ఇవన్నీ కూడా తీసేసి రిమైనింగ్ అగ్రికల్చర్ ల్యాండ్ ఎంత వచ్చింది అవి తీసుకొని రైతుకి ప్రాపర్గా వచ్చిందా లేదా, వాళ్ళ ల్యాండ్ నేచర్ క్లాసిఫికేషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా వన్ బై వన్ చెక్ చేస్తాం. చెక్ చేసి దాన్ని డ్రాఫ్ట్ ల్యాండ్ రిజిస్టర్ పబ్లిష్ చేస్తాం. పబ్లిష్ చేయగానే అది మీకు అందరికీ కూడా గ్రామ మన గ్రామాలు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అది మీరు ఒకసారి మళ్ళీ అగైన్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తర్వాత డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ పబ్లిష్ చేస్తాం. డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ పబ్లిష్ చేసిన తర్వాత పదిహేను రోజులు టైం ఉంటుంది, ఎందుకంటే ఫైనల్ ఆర్ఓఆర్ ఇవ్వడానికి. దీనిపైన కూడా మీరు అబ్జెక్షన్స్ క్లెయిమ్ చేయొచ్చు మాకు. అంటే డ్రాఫ్ట్ ల్యాండ్ రిజిస్టరే డ్రాఫ్ట్ ఆర్ఓఆర్గా మనం కన్సిడర్ చేస్తాము. తర్వాత ఫైనల్ ఆర్ఓఆర్, ఫైనల్ ఆర్ఓఆర్ అయిపోయిన తర్వాత మీకు పాస్బుక్స్, కొత్తగా గవర్నమెంట్ ఇచ్చే పాస్బుక్స్ మీ అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్తో. ఇది మనకి రీసర్వేకి సంబంధించి టోటల్గా ఎంటైర్ ప్రొసీజరు. దీనికి అందరూ కూడా మీ గట్ల మధ్య ఉన్న విస్తీర్ణాలే కొలుస్తారు. దాన్ని మనకున్న ఎస్ఓపి కూడా గట్ల మధ్య విస్తీర్ణాన్ని ఫైనల్ చేయమని ఉంది కాబట్టి రైతులందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నామండి. ఆ విధంగా సహకరించి కొల్లిపర మండలంలో ఎటువంటి డిస్ప్యూట్స్ లేనటువంటి మండలంగా మనం తయారు చేద్దాం. ఎక్కడన్నా పొరపాట్లు ఉన్నట్టు, ఎందుకంటే మనం ఈ లాంగ్ లెంతీగా ప్రాసెస్ చేస్తూ ఉన్నప్పుడు ఎంటైర్ ఎక్స్టెంట్ దాదాపు వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు మెజర్ చేస్తూ ఉన్నప్పుడు పొరపాటు జరగవచ్చు, నెంబర్లు తప్పులు పడవచ్చు. ఏదైనా తప్పులు ఉన్న చోట ఏదో జరిగిపోయిందని మీరు భయపడాల్సిన పని లేదు. నా దృష్టికి తెచ్చినా లేదా మండల మొబైల్ మినిస్టర్ టీం దృష్టికి తెచ్చినా వాళ్ళు ఒకసారి వెరిఫై చేసి మీకు ఎక్కడైనా పొరపాటు జరిగితే రెక్టిఫై చేస్తాం. ఆ విధంగా కూడా మీరు భయపడాల్సిన పని లేదు. అవి మేము ఎప్పుడు కూడా మీకు అసలు అందుబాటులో ఉంటాము, గ్రామంలో అందుబాటులో, మండలాల ఆఫీసులో కూడా అందుబాటులో ఉంటాము. మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఎక్కడ ఎవరు భయపడాల్సిన పని లేదు. కాబట్టి ఈ రీసర్వేకి సంబంధించి కుంచవరం విలేజ్ ఫస్ట్ కొల్లిపర మండలంలో మనం కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజెంట్ మనకి రీసర్వేలో దంతలూరు, సిరిపురం విలేజ్ జరుగుతూ ఉన్నాయి. దాంట్లో మనకి దంతలూరు వచ్చేసరికి ఏడు వందల యాభై ఎకరాలు, సిరిపురం వెయ్యి ఎకరాలు ఎక్స్టెంట్ విస్తీర్ణం ఉందండి. అందరూ కూడా సహకరించి డిస్ప్యూట్స్, వివాదాలు లేని భూరహి అంటే వివాద రహిత మండలంగా మన కొల్లిపరని తయారు చేసుకుందాం. దాంట్లో భాగంగా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you.